ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్కు ఎస్సీల్లో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాల వారు తమ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు అందివ్వాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు మాదిగ, ఎంఎస్పీ జాతీయ నాయకులు ముమ్మిడివరం చిన్న సుబ్బారావు మాదిగలు పేర్కొన్నారు. బుధవారం రాజమహేంద్రవరం బైపాస్ రోడ్డు, సిమెంట్రీపేట, బాబు జగజీవనరావు కమిటీ హాల్ వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గత ముప్పై సంవత్సరాల కాలంగా ఎస్సీ వర్గీకరణ చేయాలని కోరుతూ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు డాన్ సూరి మాదిగ, ఎమ్మార్పీఎస్ నగర అధ్యక్షులు తోలెటి రాంప్రసాద్ మాదిగ, రాచెల సుధా మాదిగ, వైరాల రమేష్ మాదిగ, వైరాల రాము మాదిగ తదితరులు పాల్గొన్నారు.
వైట్ షర్ట్ తీసేసి వేరే షర్ట్ వేసుకుని వస్తున్నాడని. సాధించాం, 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 ఏబిసిడి సాధించాం, సాధించాం, సాధించాం. మన్యం శ్రీ కృష్ణమాదిగ గారి నాయకత్వం. జై మాదిగ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
నా పేరు వైరాల అప్పారావు మాదిగ. నేను ఎంఆర్పి మనిషి మందకృష్ణ మాదిగ ఉద్యమంలో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు పత్రికల ద్వారా యాభై తొమ్మిది కులాల ఎస్సీలకి మేము తెలియపరిచేది ఏంటంటే, ఎన్డీఏ ప్రభుత్వంలో ఆగస్టు ఒకటో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు సుప్రీంకోర్టు వర్గీకరణ రాష్ట్రాలు అమలు జరుపుకోమని తీర్పిచ్చింది. కాబట్టి ఆ తీర్పు అమలు అవ్వాలంటే ఒక కమిషన్ ఎన్డీఏ గవర్నమెంట్ నియమించింది. కమిషన్ దగ్గరికి మీ అభిప్రాయం తెలియపరచండి అని యాభై తొమ్మిది కులాలను ఆహ్వానించింది. రేపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కలెక్టర్ ఆఫీసులో పది గంటల నుండి విన్నతులు స్వీకరిస్తారు. కాబట్టి యాభై ఎనిమిది కులాలు జరిగిన అన్యాయాన్ని, మీ జనాభా తమాషా ప్రకారం మీకు జరిగిన అన్యాయాన్ని కాగిత రూపేణా కమిటీ తెలియపరచాలని పిలిపిస్తున్నాం. ఎందుకంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినా కూడా ఒక మాదిగ ఎమ్మెల్యే లేకపోవడం, ఎంపీ లేకపోవడం రాజ్యాంగ అన్యాయంగా మేము భావిస్తూ తక్షణం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అమలు చేస్తే మాదిగలకు, మాదిగ ఉపకులాలకు మేలు చేకూరుతుంది, తక్షణం న్యాయం జరుగుతుంది. అలాగే రేపు రెల్లి, చించు, జక్కలు ఎన్ని కులాల వాళ్ళు కూడా కాకినాడ వచ్చి కమిషన్ ముందు మీ కులాలకు జరిగిన అన్యాయాన్ని మీరు తెలియపరచాలని. ఎందుకంటే అంబేద్కర్ గారు ప్రతి ఎస్సీ కుటుంబం జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ ఫలం అనుభవించాలని చెప్పాడు. కాబట్టి మనం అనుభవించలేకపోయాం. కాబట్టి మనకు జరిగిన అన్యాయాన్ని ఎరిగితే జాగ్రత్త పిలిపిస్తాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
నా పేరు ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగ, ఎంఎస్ఎన్ ఎంఆర్పిఎస్ జాతీయ నాయకుడిని. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాదిగ మాదిగ ఉపకులాల ఏబిసిడి వర్గీకరణకు చేసిన పోరాటం తుది దశకు చేరుకున్న అంకంలో ఈ నెల పంతొమ్మిది అంటే రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి ఏకసభ్య కమిషన్ ఏబిసిడి వర్గీకరణ మీద తూర్పుగోదావరి, ఉమ్మడి గోదావరి జిల్లాల కాకినాడ రాబోతుంది. ఈ కమిషన్ ఏర్పాటు చేసిన ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి గారికి మరియు ఎన్డీఏ కూటమిలో భాగస్థులైన పవన్ కళ్యాణ్ గారికి, మాలా మాదిగ ఎమ్మెల్యేలకు మా ఉద్యమ అభినందనలు. ప్రతి మాదిగ మాదిగ ఉపకులాల బిడ్డలు ముప్పై ఏళ్ల పోరాటంలో తుది దశకు చేరుకుని మనకు జరిగిన అన్యాయాన్ని ముప్పై సంవత్సరాలు గొంతుకెత్తి మాట్లాడిన మనము రేపు ఉదయం ప్రతి ఒక్క కులం నుండి తన యొక్క బాధ్యతగా ఒక మెమోరాండం తయారు చేసుకుని విద్యా, ఉద్యోగ సంక్షేమాలలో మనకు జరుగుతున్న అన్యాయాన్ని, మరి ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి గ్రామంలో వార్డు మెంబర్ మొదలుకుంటే జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ ఏ స్థాయి కూడా మన జనాభా నిష్పత్తి ప్రకారం కనీసం పది సర్పంచులు ఉంటే రెండు సర్పంచులు కూడా దక్కని స్థానాల్లో మనం ఉన్నాం. అటు రాజ్యాధికారం అనే దిశగా కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ మన వాటా దక్కించుకోవాలని చేస్తున్న పోరాటం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేసిన ఇన్ని సంవత్సరాల పోరాటం మన మాదిగ పిల్లల్లో, మాదిగ ఉపకులాలు ఎంతో మంది ప్రాణ త్యాగాలు, కుటుంబ జీవితాలు త్యాగం చేసి మన ఉద్యమానికి అందించిన వారి యొక్క వారికి నివాళులు అర్పిస్తూ మన కుటుంబాలకి మన వంతుగా మనం చేస్తున్న స్వతంత్ర పోరాటంలో మనం ఏ విధంగా పాల్గొన్నామో అదే విధంగా దండోర ఉద్యమంలో ముప్పై సంవత్సరాలు పాల్గొన్న వ్యక్తులు ప్రతి వ్యక్తి ఈ రోజు జై మాదిగ అని మాట్లాడటమే కాదు, జై మాల అని మాట్లాడటం కాదు, మాల మాదిగలు ఎవరైనా సరే వారికి జరిగిన అన్యాయం మీద రిపోర్ట్ ఇచ్చుకోమని ఈ రోజు ఇచ్చింది. కాబట్టి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మన మాదిగల సత్తా, మనకు జరిగిన అన్యాయాన్ని, మన జనాభా నిష్పత్తిని రేపు ప్రతి వ్యక్తి కాగితం రూపంలో ఒక్కొక్క మెమోరాండం తయారు చేసుకుని రావాలని తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మాల మహానాడైనా, మాదిగ దండోరైనా, ఉపకులాల్లో బుడగ సంఘాలైనా ఎవరైనా వారి వారికి జరిగిన అన్యాయాల మీద ప్రశ్నించడానికి, అడగడానికి వస్తున్న కమిషన్ ముందు మన యొక్క ఆవేదన తెలియజేయడానికి సామరస్యంగా సమస్యలు ఎన్నున్నా ఎవరు ఏమన్నా ప్రతి మాదిగ బిడ్డ సహనంతో నిలబడి రేపు కమిషన్ వెళ్ళేంత వరకు మన మెమోరాండం ఇచ్చి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్.